Welcome back to the mass guy nineteen channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం బొందలగడ్డ దగ్గర కొంచెం వీడియో చేద్దాం ఇవాళ నైట్. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అందరికి కాల్ చేద్దాం. ఇప్పుడైతే నేను అన్జర్గాడు ఉన్నాం ఇద్దరము. ఇక తర్వాత <clears throat> video అయితే తీద్దాం రాత్రి ట్వెల్వ్కి వన్ ఓ క్లాక్కి. అండ్ ఇంకో వీడియోలో, ప్రీవియస్ వీడియోలో చెప్పిన ఆల్కహాలిక్ ఎందుకు తీసుకున్నా వేరే వీడియోలో చెప్తాను కదా. సో ఆల్కహాలిక్ అయితే నేను తీసుకోను, ఎందుకంటే నేను ఒకరి కోసం బంద్ చేసుకున్నా,
ఈతరులు ఏ జరులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం.
అది ముట్టుకోను అని ప్రామిస్ చేసుకున్నా నేను దేవుడి మీద, లైఫ్ లాంగ్ ముట్టొద్దని. సో అందుకే ఇంకా నేను అది ముట్టుకుంటలే. అండ్ ఈరోజు అయితే వీడియో అయితే మనం క్రేజీగా హంటింగ్ చేద్దాం మనం. సో చలో. సో ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. ఒక్కనే ఉన్నా. అందరానికి ఫోన్ చేసేవాడు డిన్నర్కి పోయిండంట సడన్గా. సో జనార్దన్ గానికి అన్నా ఫోన్ చేద్దాం, వాడిని అన్నా తీసుకొని పోతా. ఒక్కనే పోవాలంటే కింద సామాన్లు ప్యాక్ అవుతున్నాయి, అలాంటే కింద సామాన్లు ప్యాక్ అవుతున్నాయి.
సరైన లాజిక్తో కొట్టావు. ఇంకేం మాట్లాడతాం, వెళ్ళొస్తా.
ఇంకా ఇలా సండే ఆడ ఏముంటుందో ఏమో తెలియదు, మొన్ననాడేమో అయిందే. సో ఒక్కనే అయితే పోతాం. టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. వాడు వచ్చి ఒకవేళ వాడు వస్తే ఇంకొక ఫోన్లో టైం చూపిస్తా, గూగుల్ టైంతో కూడా చూపిస్తా. నాకైతే భయం అవుతుంది. జర ఇంటికి పోతున్నా, ఇంటికి పోయి షట్టర్ వేసుకొని వస్తా. ఆడ స్టోరీ చాలా డేంజర్ ఉంటే ఆడ స్టోరీలో అదే స్టోరీలలో చూద్దాం మనము. ఇప్పుడు ఇంటికి పోయి జర జాకెట్ అది ఇది వేసుకొని వస్తా. జాకెట్ వేసుకొని వచ్చి వీడియో అయితే తీద్దాం. చలో, వాడు రాగానే ఒకవేళ వాడు వస్తే ఓకే, వాడు రాకపోతే ఒక్కనే పోయి కవర్ చేద్దాం. చలో రైట్. గైస్, మనమైతే జనార్దన్ గారి దగ్గర పోతున్నాం. మన దగ్గర బండి లేదంట, మనం పోయి పికప్ చేసుకోవాలా. చలో గైస్, మనమైతే జనార్దన్ గారిని ఎక్కించుకున్నాము. జనార్దన్ ఎక్కించుకొని ఇంకా మనం స్పాట్ కాడికి వెళ్ళిపోదాము. పోయి అక్కడ ఎట్లుందో మనం అడ్వెంచర్ చేయాలి ఇంకా మనం. చలో. సో ఫ్రెండ్స్, మనమైతే ఈ స్పాట్కి వచ్చేసినాము, ఇక బొందలగడ్డ స్పాట్కి. సౌండ్ వినురు ఒకసారి, కిచ్ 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 సౌండ్ వస్తుంది. సో మనమైతే పోదాం. జనార్దన్ గారు టార్చ్ పట్టుకొని హ్యాండిల్ చేస్తుండు, నేను కెమెరా పట్టుకొని నేను మొత్తం మొత్తం చూపిస్తా హంటింగ్ ఎట్లుంటుంది అని. ఇద్దరమే ఉన్నాము. జర కొంచెం ధైర్యం కోసం జై బజరంగ్ బలి అనుకుంటే వెళ్ళిపోదాం. చలో నడు.
Kenapa tak tidur lagi, ha?
సో ఫ్రెండ్స్ మనమైతే వచ్చేసినాం అనుకో శ్మశానం. కుక్కల సౌండ్ విన్నారా? షా డేంజర్, భయం అవుతుందిరా జనార్దన్ కుక్కల సౌండ్కి. షా పైన పిడుగులు అమ్మా. లోపల పోవాలంటేనే చాలా భయం అవుతుంది. లోపట కుక్కలు ఏడుస్తున్నాయి అమ్మా. డచ్ అయిపోతుంది నాకు, ఈడికి పోగానే డచ్ అయిపోతుంది కుక్కల సౌండ్. సైలెంట్ ఇనుండ్రి ఒకసారి. షా రే వద్దురా వెళ్ళిపోదాం రా, నాకు వద్దురా వీడియో వద్దు ఏమొద్దురా నాయనా వెళ్ళిపోదాం.
నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటాడారాపా. అట్నే అనుకోని.
షా రారా. ఈడేమో తీసాం తీసామంటాడు. ఏదైతే జుక్ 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 అంటుంది గుండె. అయ్యో చాలా గట్టిగా కొట్టుకుంటుంది గుండె. సరే ఏదైతే అది తీసాం వీడియో, కానీ భయం అవుతుంది.
నువ్వు అనుకుంటే అవుద్ది సామి.
తీసాం వీడియో కానీ భయం అవుతుంది. ఎవ్వరు లేడు, ఇద్దరే ఉన్నాము కూడా అని ఉంటేనన్నా ధైర్యం వస్తుండే. నాకేమో ఇవన్నీ అంటేనే టచ్ అయిపోతా నేను. కింద మీద ప్యాక్ అయిపోతున్నాయి సామాన్లు. సామాన్లను జాగ్రత్త పెట్టుకొని పోవాలా. అమ్మా పోదాం నాడు, ఏమైతే అది. పోదాం ఆరామే వద్దా చెప్పు.
ఏదైతే రా పోదాం.
కానీ కుక్కలు వస్తున్నాయి కదా, సౌండ్ భయం అవుతున్నాయి.
ఏడికేం రా, ఇంత దూరం వచ్చినాం కాబట్టి.
కానీ మేము ఏడ కూర్చున్నాం తెలుసా? ఇప్పుడు అందరూ ఇట్లా మనం శ్మశానంలో స్నా అది అయిపోయినాక స్నానం చేసుకుంటారు చూడు, దాని దగ్గర ఉన్నాం. వెనకాల ఇది అవే దాని దగ్గర అవుతున్నాము. నర్రా పోదాం. ఏదైతే జైంకులికి మెంకులి, జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం. ఆడైతే భయపడతలే, నేనైతే భయపడుతున్నా. ఆయన డేర్ అండ్ డాష్ ఉన్నాడు జనార్దన్, లోపల తాండవం ఆడుతుంది, అందుకే భయపడతలేడు. అంతేనా? హంటింగ్కి స్టార్ట్ అయిపోయినాం, పోతున్నాం. మొత్తం నీళ్ళు ఉన్నాయి. ఇగో సంత టార్చ్ పట్టుకుని సంతాన్ని ఫోన్ చేసి పిలిచినాము, రావాలా రావాలని చెప్పి వచ్చిండు. ఇయ్యా నీళ్ళు ఖాళీ చెంగు చెంగులు ఆడుతున్నాయి. క్యామ్ బ్యాక్ కెమెరా అయితే చూపిస్తా చూడు రే.
ఏ ఇవన్నీ.
చెప్తే
అయ్యో ఏమైందిరా డచక్?
అరే అవసరమా?
అవసరం అంటే వీడియో చూపించాలి అందరికి మనం.
చాలరా.
ఏ ఆడ ముంగట ఏదో వెరైటీగా ఉంది, ఆడికి పోవాలంటే మాకు భయం అవుతుంది. అది ఏందో ఏమో. కిందికి కొట్టు ఆర్చు ఒకసారి, కిందికి. అరే ఆడేమో ఉందిరా, ఏమో ఉందాడా. బ్యాక్ కెమెరా తిప్పి చూపిస్తా చూడురి. అక్కడ అక్కడ మెసులుతుంది చూడు, నల్లగా అనిపిస్తుందా? అక్కడక్కడ.
అవునరా.
అరే మీకు కెమెరాలు అంత అర్థమవుతలే కానీ మాకైతే అర్థమవుతుంది. దా దా ఏదైతే అది పోయి చూద్దాం దా.
ఏ
అది పోదాం, ఏదైతే పోదామా?
వద్దు అన్న.
పోదాం పోదామా పోదామా దా.
నేనైతే కాను ఎట్లా?
ఏ బండి తాళమా? మేమైతే కెమెరాలో అంతా క్యా క్యాప్చప్ అవుతలే అని చెప్పి ఏం చేస్తున్నాం, బండిది లైట్ ఆన్ చేసుకున్నాము, బండి ఫ్లాష్ ఆన్ చేసుకున్నాము. ఫ్లాష్ లైట్ తోటి చూద్దాం, చూపిస్తాం.
అరే
షా ఫోకస్, షా డేంజర్ డేంజర్, షా డేంజర్ డేంజర్ ఉంది. అరే పాస్ లైట్ ఆన్ చేయి, పాస్ లైట్ పైన పెద్ద పెద్ద లైట్ ఆన్ చేయి. ఆ కిందికి వచ్చింది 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 వచ్చింది. ఆ బ్యాక్ కెమెరా తిప్పి చూపిస్తాడు, టచ్ అవుతుంది స్పాట్. అమ్మా ఆడ చూడు, ఏదో ఉంది సంథింగ్ ఆడ, ఏముందో అర్థమైతలే ఆడ.
అరే వద్దు నర్రా, లేనిపోని పంచాయతీ రాత్రి పూట.
అండ్ ఇంకోటి చంద్రుడు అయితే చాలా చిన్నగా ఉంది.
సగమే వచ్చింది, సగం సగమే వచ్చింది. ఏమైంది? తీసుకున్నా ఎందుకురా అవసరమా?
చూడు చూడు,
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి మీరందరూ.
దా దా దా.
నేను రాను రా.
వీడు ఎందుకు? అరే ఏం కాదురా, మా అంటే చచ్చిపోతే చచ్చిపోతాం అంతే, ఏం చేస్తాం భూమి మీద ఉండి. నాడు నాకే ఫస్ట్ మస్తు భయమైంది. అగో టాయిలెట్ వస్తుందంట, నువ్వే దయ్యం లెక్క కనిపిస్తున్నారు అయ్యా.
అరే దాని పని రా సోది
అయ్యా అయ్యా బండి, అరే అరే ఆపరా, గుంతలా పడిపోతుందిరా బండి. అరే ఆపరా ఆపరా, వద్దురా, అరే వద్దురా, నాకు భయం అవుతుందిరా.
పడిపోతుందా?
షా అరే అయిపోయింది బండి, స్టోరీ అయిపోయింది, మొత్తం నీళ్ళలో దిగబడిపోయింది. షా అరే తిప్పురా బండి తిప్పురా, నాకు భయం అవుతుందిరా. సీదా తీసుకొని బొద్దల కాడ పెట్టిండు. షా షా అరే అరే అమ్మా ముద్ద మొత్తం మొడ్డల. షా
ఏంటిది గాల్లో తేలుతున్నట్టుంది, కాసేపు ఆగు, నీటిలో మునుగుతున్నట్టు కూడా ఉంటది.
అరే నాయనా నాకు భయం అవుతుంది జనార్దన్, రారా బాయ్. షా నీళ్ళలా మొత్తం ప్యాక్ అయిపోయినాయి. అయ్యా నీళ్ళలా మొత్తం చూడు, ఇగో వాడు చూడు మొత్తం ఆడికి.
లంచోడుగా తుండి మాట్లాడాడు చెప్తే అర్థం కాదా నీకు? వద్దురా అటు
అరే జన్ను వచ్చేరా జన్ను, భయం అవుతుంది. అరే రారా, అరే నాయనా మొత్తం మట్టిలా గుంజేస్తుంది రా, నీళ్ళు గుంజేస్తున్నాయి, నీళ్ళ కింద గుంజేస్తుంది. అరే మొత్తం మట్టి అతుకపోతుంది. షా అమ్మా నాకు ఈడ ఏం సప్పుడు విన్నా భయం అవుతుంది. ఇంకోసారి లైఫ్లో రిస్క్ ఇట్లాంటి. మొత్తం పచ్చి అయిపోయింది బండి, బంద్ అయిపోయింది బండి. ఆడ మట్టి లోపలికి ఇట్లా మనిషిని గుంజేస్తుంది, చాలా డేంజర్ అయిపోయింది. వీడేమో బండి తీసుకొని వాళ్ళకి ఇంకా బొందలకు పోతున్నా, కరెక్ట్ ఆ బొందల స్పాట్స్కి పోగానే
ఆ బండి కూడా ఎట్లా
బండి చూడుర్రి ఒకసారి, బండి మొత్తం బ్లస్ట్ అయిపోయింది. అబ్బా ఆ లోపల పోడేమో కానీ ఒకసారి స్పాట్ చూడుర్రి అమ్మ, ఎంత డేంజర్ స్పాట్. బండిని చూపిస్తా చూడుర్రి ఒకసారి. మొత్తం ఇగో స్టిక్కర్ కూడా మొత్తం మూసిపోయింది, ఇలా మొత్తం నీళ్ళు పోయినాయి. ఇగో మొత్తం ఇంజన్లకు నీళ్ళు పోయినాయి, మొత్తం బ్లస్ట్. ఇక్కడ మొత్తం గీతలు పడ్డాయి కదరా అవి, మొన్ననే వేయించినాం రా ఇవి. ఇగో మొత్తం ఆకులు గీకులు, ఇస్తరాకులు, ఎంటికేలు, ఏ దేనివేమో ఎంటికేలు. హుషారు ఈడ మొత్తం గీతలు పడ్డాయిరా. ఇగో బండి అయితే ఈడి దాకా మునిగిపోయింది, ఈడి దాకా మునిగింది బండి. ఇగో మొత్తం మునిగిపోయింది బండి. ఇట్లాంటి బస్ట్ రిస్కులు అయితే అస్సలు లేదు. నా మొత్తం పాయింట్ అయితే ఏడు దాకా మునిగిందో చూడుర్రి. పాయింట్ అయితే ఇంకా కిందికి పచ్చికి జారిపోయింది. డేంజర్ రిస్క్ అయితే అయిపోయింది. వాళ్ళకి నీళ్ళకి అంతగానం పోతుంది అనుకున్నాం కానీ బండి అంతగానం మునుగుతుంది అనుకోలే. వీడు నేను నేను జనరంగా డేర్ చేసేసినాం, వెళ్ళిపోదాం ఏదైతే చచ్చిపోదాం గిచ్చిపోదామని వెళ్ళిపోయాను. వీడేమో సంతువాడు రైట్ అయిపోయింది, పక్కకి వెళ్ళిపోయాడు మెల్లగా. ఆడ దూరంలో వెళ్ళవాడి
ఆడ కనిపిస్తుంది అంటే చెట్లకు మూలలు చేతబడి లేదు.
కానీ ఆడ నిజంగా చేతబడి లేదు సార్ ఆ చెట్టుకి. ఆ చెట్టు కాడ మొత్తము మూలలు కొట్టి నిమ్మకాయలు కొట్టుంటే నెక్స్ట్ ఏదైనా ఒక వీడియో ఏదో ఒక వీడియోలో నేను చూపిస్తా చూడురి. కాకపోతే నేను జనరంగా రిస్క్ చేసుకొని వెళ్ళిపోయినాం ఏదైతే నడరాబే అని.
ఇంకా ముగ్గురమే ఉన్నాం, ఒక ఐదుగురు ఆరుగురు ఉంటే బాగుండు.
ఇంకా మేము ముగ్గురం ఉన్నాం, ఒక ఐదారు మంది ఉంటేనన్నా పోతుండే. నీళ్ళ బండి అయితే మునిగిపోయింది కదా, డేంజర్ అయింది అమ్మ రిస్క్. మళ్ళీ ఏ దొవ్వడు, చాలా డేంజర్ రిస్క్ అయింది. ఒకసారి పాయింట్ చూడు ఏడు దాకా మునిగిపోయిందో మీకే తెలుస్తుంది.
ఇగో కాళ్ళు కాళ్ళు
నడిచిపోయినాయి పాయింట్లు మొత్తం. ఇక ఈడి దాకా ముఖాలు దాకా వచ్చింది. ఇక పాయింట్ ఈడుకుంటుంది మొత్తం, ఈడి దాకా నీళ్ళు మొత్తం బ్లాస్ట్, బండి మొత్తం బ్లాస్ట్. ఈడికైతే వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. నేను మళ్ళీ ఇంకొకసారి ఐదారు మంది పది మంది పోతాం, పది మంది పోతాం.
మీకు మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేస్తాం.
ప్లస్ పిడుగులు సప్పుడ్లు కుక్కలు అరుసుడు, ఆడ మొన్ననే ఎవరినో చేసిరు, మళ్ళీ అవన్నీ ఏమో దయ్యాలు దియ్యాలు వేసాలు అవన్నీ వద్దు.
అవన్నీ
సో చలో వీడియో అయితే ఈడికి ఎండ్ చేసేద్దాం. ఇది లై ఏమని అనుకోరి, ఎందుకు పెట్టిండు వీడియో వీడియో అసలు ఏముంది ఇలా కంటెంట్ అనుకుంటారా ఏమనుకోరు. కానీ కానీ మేమైతే భయంతో ఇట్లా చేసినాం. కొంచెం ఫన్ ఉంది, కొంచెం అది ఉంది. చలో చూసి ఎంజాయ్ చేయరు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పురా జను, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని
లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే,
జర హిందీలో ఒక డైలాగ్ చెప్తూ ఇక్కడ
నాకు హిందీ రాదు,
హిందీలో చెప్పు. ఏం రాదు
హిందీ రాదు.
హిందీ రాదు కాదు, హిందీలో ఏదో ఒకటి చెప్పు. నువ్వు మొన్న గణేష్ దాంట్లో చెప్పినావు కదా, అట్లా చెప్పు. Like share subscribe.
Like share and subscribe. Okay done.
ఇది హిందీ, ఇది ఇంగ్లీషే కదరా. సో చలో చలో బాయ్.